ఒకరోజు ఇంట్లో darkfantasy biscuits ఉంటే నాకైతే తినాలనిపించింది. తినాలని తీసుకుంటుంటే పిల్లలు గుర్తొచ్చి పిల్లల్ని కూడా పిలిచాను. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, ముగ్గురం కలిసి తింటే బాగుంటుందనేసి మా పిల్లల్ని అయితే పిలిచాను. ఇద్దరు వచ్చారు. ఇంకా ముగ్గురం కూర్చొని biscut ప్యాకెట్ ఓపెన్ చేసి తలా ఒకటైతే తీసుకున్నాము. తర్వాత వాళ్ళు తినడం స్టార్ట్ చేశారు. ఇంకా నేను కూడా తిందామని అనుకునేలోపు ఏదో పని పడి నేనైతే biscut పక్కన పెట్టి ఆ పని మీద వెళ్ళాల్సి వచ్చింది. నేను biscut అక్కడ పెట్టడం నితిన్ చూశాడు. అది నితిన్ చూసి అది తినాలని ఒక ఐడియా అయితే వేశాడు. దాన్ని ఎవరు చూడకుండా తీసుకోవాలని అనుకున్నాడు, కానీ భవ్య అయితే చూసేసింది. తర్వాత అది తినడానికని biscut ప్యాకెట్ ఓపెన్ చేస్తూ ఉంటే భవ్య చూసి వచ్చి దగ్గరికి, తినడం తప్పు కదా అమ్మ, మనం అడక్కపోయినా కూడా మనల్ని పిలిచి ఇచ్చింది, అలా చేయడం తప్పు, అమ్మకు కూడా తినాలని ఉంటుంది కదా, సో అలా చేయకూడదు అని చెప్పింది. సో అది అర్థం చేసుకొని నితిన్ మళ్ళీ భవ్యకి ఇచ్చేస్తాడు. భవ్య అది తీసుకెళ్ళి నేను ఎక్కడ పెట్టానో అక్కడ పెట్టింది. తీసుకొని రిటర్న్ ఇవ్వడం గొప్ప కదా, అది చిన్నపిల్లలు.